Mass Jathara review. Mass Jathara title వినగానే raviteja గారు మాస్ మహారాజ్ కదా, సరే ఏవో కొన్ని ఫైట్స్ ఉంటాయి, సో దాన్ని బేస్ చేసుకొని Mass jathara సినిమా టైటిల్ పెట్టారనుకుంటాం. కానీ కాదు, Mass jathara సినిమా టైటిల్ పెట్టడానికి ఒక రీజన్ ఉంది, అది సినిమా చూస్తేనే తెలుస్తుంది. సరే నేనే చెప్తా, జాతరలో మాస్ ఉంటుందండి, జాతరలో మాస్ ఉంటుంది, అందుకే ఈ టైటిల్కి Mass jathara అని పెట్టారు. కరెక్ట్ టైటిల్ ఇది. సో ఈ సినిమా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. దాంట్లో మొదటిగా ఫస్ట్గా చెప్పాల్సింది ఏంటంటే raviteja గారు ఊరా మాస్ చూపించాడు. యాక్చువల్గా సినిమా పేరు Mass jathara అని పెట్టారు కదా, ఊరా Mass jathara అని పెట్టుంటే బాగుండు. raviteja గారి ఎనర్జీ సినిమాలో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇడియట్కి ఎట్లాంటి ఎనర్జీ చూపించాడో ఈ సినిమాకు కూడా ఏ మాత్రం తగ్గకుండా ఆయన ఎనర్జీ అట్లుంటుంది. ఆ ఎనర్జీ ఈ సినిమాకు raviteja గారి ఆ ఎనర్జీ చాలా ప్లస్ అండి. ఇది ఊరా మాస్ చూపించాడు, మాస్, ఊరా మాస్. ఈ సినిమాలో మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే raviteja గారు రైల్వే పోలీస్ ఉంటాడు, కానీ అన్యాయం మాత్రం రైల్వే పోలీస్ అవతల జరుగుతుంటాయి అన్యాయం. కానీ ఆ ప్రాబ్లమ్స్ని, ఆ అన్యాయాన్ని రైల్వే స్టేషన్ వరకు తెచ్చి ఎట్లా సాల్వ్ చేస్తాడు అనేది కథ. ఎక్సలెంట్ సినిమా కథ. అసలు raviteja గారి యాక్టింగ్ గురించి చెప్పనవసరం లేదు, ఇరగ్గొట్టి పడేశాడు. సో raviteja గారి తర్వాత నెక్స్ట్ వచ్చేది మ్యూజిక్ అండి. మ్యూజిక్ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. పాటలు నాకు పెద్దగా ఎక్కలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ఇర్రగొట్టి పడేశాడు, గూస్ బంప్స్ తెచ్చిస్తాయి. ఒక జాతరలో ఎట్లా ఎంజాయ్ చేస్తామో ఆ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అట్లా ఎంజాయ్ చేస్తాం. raviteja గారు కనిపించిన ప్రతిసారి, ప్రతిసారి అంటే ఫైట్ చేసిన ప్రతిసారి మ్యూజిక్ ఇచ్చాడు భీమ్స్, ఇరగ్గుమి పడేశాడు. సో ఈ సినిమాకు Mass jathara సినిమా ఎట్లుందో మ్యూజిక్ కూడా అదే లెవెల్లో ఉంది. దాని తర్వాత వస్తుంది శ్రీలీల డాన్స్. శ్రీలీల క్యారెక్టర్ నాది కొత్తగా ఉంటుంది అని ఆవిడ చెప్పారు, కానీ అది కొత్తగా ఏం లేదు. కొత్తగా ఉన్నా కానీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, అటు ఇటు ఉంటుంది, కానీ డాన్స్ మాత్రం ఇరగొట్టింది. శ్రీలీల లుక్స్ మాత్రం అదిరిపోయినాయి ఈ సినిమా. దాని తర్వాత నవీన్ చంద్ర విలన్గా ఇరగ్గుమి పడేశాడు. ఆయన లుక్ కానీ, ఆ డీ గ్లామర్, ఆ హెయిర్, ఏ సినిమాలో ఇచ్చినా విలనిజం ఏం పండిస్తాడంటే అట్లా పండిస్తాడు. ఈ సినిమాలో కూడా బాగా పండించాడు, బాగా గుడ్. అండ్ ఇంకోటి పుష్ప విలన్ కూడా ఉంటాడు, ఆయన కూడా చాలా ఇంపాక్ట్ చేస్తాడు. సో వీళ్ళిద్దరు విలన్, మెయిన్గా విలన్స్ అంటే వీళ్ళిద్దరు, నవీన్ చంద్ర ఇంకోటి పుష్పలు ఉన్న అతను, ఇరగ్గుం పడేశారు. బాగుంది ఇద్దరిది, వాళ్ళ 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 యాక్టింగ్ బాగుంది. అండ్ దాని తర్వాత సినిమాలో కామెడీ కూడా ఉంటుందండి. కామెడీ కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. అందులో ఎక్స్పెషల్గా రాజేంద్ర ప్రసాద్ గారి కామెడీ ఇరగ్గుమి పడేశాడు. కామెడీ చాలా నవ్వొస్తుంది. మిగతా కామెడీ యాక్టర్స్ కూడా ఆది వీళ్ళందరూ వాళ్ళు ఉన్న కాడికి సూపర్గా పండించారు. మొత్తం ఓవరాల్గా అంటే సినిమా వన్ మ్యాన్ షో అనాలి raviteja గారి. ఆయన ఎనర్జీ, ఆయన ఊరమాస్ చూపించే తనం ఎక్సలెంట్గా ఉందని చెప్పాలి. ఈ సినిమా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే raviteja గారికి ఆ తెలంగాణ స్లాంగ్ అంత సెట్ కాలేదండి. సో ఆ లాంగ్వేజ్ కాకుండా మామూలు లాంగ్వేజే పెట్టింటే ఆయన ఏదైతే కరెక్ట్గా మాట్లాడతాడో అదే పెట్టింటే బాగుండేది అని అనిపిస్తుంది. సో కొంచెం ఆ లాంగ్వేజ్ చూసుకోవాల్సింది. అండ్ స్టోరీ చాలా రొటీన్ స్టోరీ అండి. ఆ స్టోరీ ఇని ఇని చాలా బోరు కొడుతుంది. అదేంది గంజాయి స్మగ్లింగ్ ఇదంతా ఏంది ఇది అన్నట్టు అనిపిస్తుంది. సినిమా బాగా నడిచింది కానీ ఆ స్టోరీ అంత రొటీన్ స్టోరీ అది. అండ్ దాని తర్వాత సినిమాలో చాలా దగ్గర లాజిక్లు మిస్ అవుతాయి. ఇది లాజిక్ లెస్గా కనిపిస్తుంది. అరే సినిమా ఇంత బాగుంది, raviteja గారి స్క్రీన్ ప్రజెన్స్ ఇంత బాగుంది, ఆ స్టోరీలో ఇట్లా లాజిక్ లేకుండా కొన్ని ఉన్నాయే అన్నట్టు అనిపిస్తుంది. దాని తర్వాత సెకండ్ హాఫ్లో రాజేంద్ర ప్రసాద్ గారి కామెడీ పడి పడి లేచి నవ్వుతాము. దాని తర్వాత వెంటనే ఎమోషన్ సీన్స్ వస్తాయి, ఒక ఎమోషన్ సీన్ వస్తుంది. అది మీరు సినిమాలు చూస్తేనే తెలుస్తుంది. సో అది అంత కనెక్టింగ్గా ఉండదు. ఎంత కామెడీ చేసి వెంటనే ఎమోషనల్ సీన్ అంటే అది అంత కన్విన్సింగ్గా ఉండదు. సో ఇవి సినిమా మైనస్ విషయానికి వస్తే. కానీ ఈ సినిమాని మాస్ మహారాజా ఫ్యాన్స్ వాళ్ళు ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. అండ్ మాస్ ఆడియన్స్కి ఇది బాగా ఆకట్టుకుంటుంది. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్కి కూడా బాగా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ కేటగిరీ వాళ్ళు సినిమాను బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాని ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. raviteja గారి కోసం చూడాలి, raviteja ఊర మాస్ కోసం చూడాలి. ఈ సినిమాని ఓటీటీలో అట్లా అంత ఎంగేజ్ చేయదు ఈ సినిమా, ఓటీటీలో అంతా ఉండదు. కానీ ఈ సినిమాని థియేటర్లోనే చూడాలి. ఆ మ్యూజిక్ కోసము, raviteja గారి ఊర మాస్ కోసం, యాక్టింగ్ కోసం అయినా సరే థియేటర్లో చూడాలి, ఖచ్చితంగా చూడాలి. Thank you very much. Signing off, VaraPrasad.